హలో ఫ్రెండ్స్, మనమైతే రోజు చాలా ఇంటి ముందు చూస్తాం ఈ తులసి చెట్టుని ఇంటి ముందు పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారో తెలుసు కొంతమందికి, కొంతమందికి తెలియదు. దానివల్ల ఉపయోగాలు తెలియదు. ఇప్పుడైతే చాలా ఇంట్ల ముందు తులసి చెట్టు ఉండకపోవచ్చు, కానీ పాతకాలంలో తులసి చెట్టు ఎందుకు ఉంచుకుంటారండి? ఆ తులసి చెట్టు మన బయట నుంచి వచ్చే గాలిని ప్యూరిఫై చేస్తుంది. ఎలా అంటే ఆ గాలిలో ఉన్న bad bacteria like sulphur dioxide, carbon monoxide అనే కొన్ని కెమికల్స్తో ఎయిర్లో కొన్ని కెమికల్స్ ఉంటాయి. అలాంటి బ్యాడ్ కెమికల్స్ని అది తీసేసుకొని ప్యూరిఫై ఎయిర్. అంతేకాదండి, మనం ఆ తులసి చెట్టు ఇంటి ముందు పెట్టుకోవడం వల్ల ఓ పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది. లైక్ పాజిటివ్ ఎనర్జీ అంటే పాజిటివ్ థింకింగ్ ఉంటుంది మన మైండ్ సెట్లో ఎక్కువ. తులసి చెట్టు మన ఇంటి ముందు పెట్టుకుంటేనే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. దాన్ని తినటం వల్ల మరిన్ని ఉపయోగాలు ఉంటాయో మనం తెలుసుకుందాం. ఉదయాన్నే ఆ తులసాకులను తినటం వల్ల మన ఇమ్యూనిటీ సిస్టాన్ని ఇంక్రీజ్ చేస్తుంది మరియు స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గిస్తుంది. అంతేకాకుండా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి డయాబెటీస్ని తగ్గిస్తుంది. మన బ్రీతింగ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా తగ్గిస్తుంది. ఎలా అంటే దగ్గు, జలుబు, ముక్కులు మూసుకుపోవటం అలాంటివి ఏమున్నా అవి తగ్గిస్తుంది. మన బ్లడ్ సర్క్యులేషన్ని పెంచుతుంది. మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటే తగ్గిస్తుంది. ఇదంతా మన ఇన్నర్ బాడీకి సంబంధించింది. మన బ్యూటీ పర్పస్గా అయితే రోజు మనం ఆ తులసాకులు తినటం వల్ల మన స్కిన్ మీద పింపుల్స్ అనేవి రానికుండా ఉంటుంది. అవి డైరెక్ట్గా అప్లై చేసుకోవటం వల్ల కూడా పింపుల్స్ రాకుండా ఉంటుంది. మన ఫేస్ గ్లో అవుతూ ఉంటుంది. మరియు మన స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏమి రాకుండా, స్కిన్ డిజీజెస్, స్కిన్ డ్యామేజెస్ ఏమన్నా వాటన్నిటిని తగ్గిస్తుంది. మనకి తులసి చెట్టు అనేది ఇప్పుడు మన చుట్టుపక్కల అవైలబుల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనం అవి తినేటంత టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి మనకి ఇక్కడ ఐఎంసి కంపెనీ నుండి శ్రీ తులసి అని తులసి డ్రాప్స్ ఉన్నాయండి. మనం రోజు తినే తులసిలు కన్నా ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో 5 రకాల తులసిలతో ఈ డ్రాప్స్ తయారు చేస్తారు. ఎందుకంటే శ్యామ్ తులసి, విష్ణు తులసి, రామ తులసి, నిమ్మ తులసి, మన తులసి అనే 5 రకాల తులసిలతో ఇది తయారు చేస్తారు. కాబట్టి మనకు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇది మనం ఉదయాన్నే హాట్ వాటర్లో 2 డ్రాప్స్ వేసుకొని తాగితే మన బాడీని క్లీన్గా ఉంచుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ని నీట్గా ఉంచుతుంది. కాబట్టి మనకి తులసి ఆకులు తినే అంత టైం ఉండకపోవచ్చు. కాబట్టి మనం ఏం చేద్దామంటే ఈ తులసి డ్రాప్స్ మనం కొనుక్కున్నట్టయితే మనకి ఈ 2 డ్రాప్స్ రేపు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్తా అయినా మన దగ్గర ఉన్న వాటర్ బాటిల్లో 2 డ్రాప్స్ వేసుకొని తాగటం వల్ల మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. మన ఈ ఛానల్ది ఒకటే ఏమండి, మనం ఆరోగ్యంగా ఉందాం, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళని ఆరోగ్యం ఉంచుదాం అనేది మన యూట్యూబ్ ఛానల్ ఉద్దేశం అండి. Thank you for all.